Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. చైత్రశుద్ధ సౌ నవమి వచ్చిందంటేనే మనందరికీ పండుగ. నిలువెత్తు ధర్మమూర్తి అయిన శ్రీరామచంద్రుడు పుట్టినరోజు, అలాగే శ్రీరామచంద్రుడు యొక్క కళ్యాణము పట్టాభిషేకం జరిగిన రోజు కూడా ఈ చైత్రశుద్ధ నవమి. చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రం రోజు అభిజిత్ లగ్నంలో దశరథ మహారాజుకి కౌసల్యకి ఆవిర్భవించాడు శ్రీరామచంద్రుడు. ఇటువంటి ధర్మమూర్తి అయిన శ్రీరామచంద్రుని ఈరోజు సపరివారంగా చక్కగా పురుష సూక్త ప్రకారంగా పూజించి స్వామివారికి చక్కెర పొంగలి, మామిడి పండ్లు, చెరుకు ముక్కలు, పానకం, వడపప్పు నివేదనగా చేసి అందరికీ పంచిపెట్టిన తర్వాత ఈరోజు ముఖ్యంగా ఎవరైతే రాముని యొక్క జనన యొక్క పుట్టిన సర్గని మరియు పట్టాభిషేక సర్గని, మకుట సర్గని పారాయణ చేస్తారో వారికి సంతాన సమస్యలున్నా, ఉద్యోగ సమస్యలున్నా కూడా తొలగి సకల సంపదలు ఆయుర ఆరోగ్యలతో వర్ధిల్లుతారు. కాబట్టి ఈ ఒక్క పని చేద్దాం ఈరోజు, ఆ రామచంద్రుని యొక్క అనుగ్రహం పొందుదాం. శుభం.